వందనాలండి. ఈరోజు March 15. తనను తాను ఉపేక్షించుకొనుట అంటే ఏంటి అనే సంగతి మనం అర్థం చేసుకుందాం. యేసుప్రభు చెప్పాడు కదా, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి అని. ఈ మాట మనము లూకా తొమ్మిది ఇరవై మూడులో చూస్తాం. శిష్యత్వానికి అవసరమైన యోగ్యత ఏంటో యేసయ్య ఈ వాక్యంలో చెప్తూ ఉన్నాడు. సువార్తలు నాలుగింట్లో ఇది గ్రంథస్థం చేయబడి ఉంది. లూకా సువార్తలో అయితే ఈ వాక్య భాగం రెండు సార్లు ఉంది. మత్తయి పదహారు ఇరవై నాలుగులో, మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో, లూకా తొమ్మిది ఇరవై మూడు, పద్నాలుగు ఇరవై ఏడు, యోహాను పన్నెండు ఇరవై ఆరు. ఇన్ని చో అన్ని సువార్తల్లో కూడా ఇది చెప్పబడి ఉంది. చాలామంది యేసు వద్దకు వస్తారు, కానీ ఆయనను వెంబడింపగా గోరేవారు చాలా తక్కువ. రక్షణ పొందని వారికి యేసయ్య ఇచ్చిన పిలుపు నా యొద్దకు రండి అని. తన యొద్ద ఉన్న వారితో ఆయన చెప్పిన మాట నన్ను వెంబడించండి అంటున్నాడు. యేసుప్రభు యొద్దకు వస్తే చాలా రకాల ఆత్మీయ ఆశీర్వాదాలు వస్తాయి. కానీ ఆయన వెనుక వెళ్ళుట ప్రాముఖ్యంగా సమస్యలతో కూడినదై ఉంటుంది. ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు మన పాపాలకు క్షమాపణ దొరుకుతుంది. అయితే ఆయన వెనుక వెళ్ళాలి అంటే మన పాప పాపపు జీవితాన్ని కంప్లీట్గా త్యజించాలి. పాపానికి మనం చనిపోవాలి. ఈనాడు వెనుకకు మళ్ళే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉన్న ఉంది. దానికి కారణము యేసు యొద్దకు రండి అనే పిలుపు మాత్రమే వినపడుతూ ఉంది. ఆయన వెనుకకు వెల్ ఆయన వెనుక వెళ్ళాలనే సవాలు చాలా తక్కువగా వినపడతా ఉంది. యేసయ్య నుండి మనం ఏం తెచ్చుకోగలమో వివరిస్తూ అనేక సందేశాలు ఉన్నాయి. కానీ ఏది వదిలిపెట్టాలో చెప్పే సందేశాలు చాలా తక్కువగా వింటున్నాం. గొప్ప బైబిల్ కామెంటేటర్ మాథ్యూ హెన్రీ ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు పాఠశాలలో మొదటి పాఠము మనలను మనం ఉపేక్షించుకొనుట. నిరంతరము స్వవిషయాలకు చనిపోవడం తప్ప క్రీస్తు క్రైస్తవ లోకంలో ఇంకే మార్గము లేదు. ఉపేక్షించుకొనుటలో యేసుక్రీస్తు మంచి మాదిరిగా ఉన్నాడు. ఏ విధంగా ఆయన తన్ను తాను ఉపేక్షించుకున్నాడో కొన్ని విషయాలు మనము చూద్దాం. మొదటిది, నిరంతరము ఆనందము ఉన్న స్థలం వదిలేసి యేసయ్య వ్యసనాక్రాంత వ్యసనాక్రాంతునిగా ఉండుటకై ఈ లోకానికి వచ్చాడు. ప్రవచనాత్మకంగా యెషయా యాభై మూడు మూడులో చెప్పబడింది. పరలోకంలో సంపూర్ణ సంతోషం వదిలేసి శ్రమలను అనుభవించుటకై ఈ లోకానికి వచ్చాడు. రెండవది, పరలోకపు సహవాసం త్యజించి పాపులకు స్నేహితుడయ్యాడు అని మత్తయి పదకొండు పంతొమ్మిదిలో చెప్పబడింది. ఆయన పాపులను వెదకి రక్షించుటకే ఈ లోకానికి వచ్చాడు. మూడవది, పరలోక నిత్య మహిమను త్యజించి ప్రభు తృణీకరింపబడిన రాయి అయ్యాడు.
తన స్వజనుల యొద్దకు వచ్చాడు కానీ వారు ఆయనను అంగీకరించలేదు అని యోహాను ఒకటి పదకొండులో చెప్పబడింది. తన మహిమను వదిలి మన యొద్దకు వస్తే మనము తృణీకరించాము ఆయన్ను. నాలుగవది, పరలోకపు సైన్యంతో నిరంతరం సేవ చేయించుకుంట విడిచి సేవ చేయించుకునేవాడు అది విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఒక సేవకునిగా వచ్చాడు. ఫిలిప్పీ రెండు ఏడు ఎనిమిదిలో చూస్తాం. నేను పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకు వచ్చానని చెప్పాడు. ఐదవది, రాత్రింబగళ్ళు దేవదూతలతో కొనియాడబడేట త్యజించి ఈ లోకంలో హేళనకు గుర్తయ్యాడు గురైనాడు. మత్తయి ఇరవై ఏడు ముప్పై తొమ్మిదిలో చూస్తాం. సిలువలో వేలాడుతున్న యేసును ఎగతాళి చేశారు. ఆరవది, పరిశుద్ధుడైన దేవుని కుమారుని దయ్యం పట్టిన వానిగా బయల్జెబూబు శిష్యుడు అని పిలిపించుకున్నాడు. యోహాను ఏడు ఇరవై ఎనిమిది యాభై రెండులో, లూకా పదకొండు పదైదులో కనపడుతుంది. సిలువకు సరే అని చెప్పి స్వగతానికి లేదు అని చెప్పేవాడే నిజమైన శిష్యుడు. మనం ఈ రెండు నేర్చుకోవాలి. ఈ విషయం మీకు బాగా అర్థమైంది అనుకుంటా. దేవుడు యేసుప్రభు రండి అని చెప్పేది ఎవరికి? రక్షణ లేని వారికి. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి చెప్పేది నా వెంబడి రండి అని. వెంబడి రండి అనేది చాలా కష్టాలతో కూడిన పని, ప్రాణత్యాగమైనా చేయాల్సి వస్తుంది, శ్రమలతో కూడిన పని. అయితే ఆయన దగ్గరికి వెళ్తే మాత్రం ఆశీర్వాదాలు వస్తాయి. అది దాంతో సరిపుచ్చుకోకూడదు. మనం ఆయన వెంబడి వెళ్తేనే పరలోకానికి వెళ్తాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడా స్తోత్రం ప్రభా. తండ్రి, మన మమ్మల్ని మేము త్యజించుకోవడము అంటే ఏంటో ఈరోజు మాకు నేర్పించారు నాయన. దానికి మాదిరి కూడా మీరు చూపించారు. ఆ విధంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.